నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా Jaggampeta మండలం పక్కన మరిపాక గ్రామం అండి. అలాగే నా పేరు వచ్చి లావరాజు అండి. ఒంగోలు ఆవులన్నా సరే నా దగ్గర ఎప్పుడు కూడా దొరుకుతాయండి. చూడండి దీని గంగడోళ్ళు అండి. దీన్ని చూడండి బుర్ర కూడా చూడండి, గొప్ప బుర్ర అండి. చూడండి మోపురం కూడా చూడండి, మంచి ఒరిజినల్ అండి, ఒంగోలు అండి. అలాగే దీని కుదురు కూడా మంచి కుదురు అండి. అయినా మనం ఎప్పుడు కూడా ఎనీ టైం ఏ పాలు ఎప్పుడు తీసుకున్నా సరే మాట్లాడదండి. ఇదిగో చూడండి ఎంత కుదురండి, మంచి కుదురండి. దీని పొదుగు కూడా చూడండి, మన జెర్సీ ఆకున్నట్టు ఉంటుందండి. మంచి ఒంగోలు ఆవండి, మంచి బీడండి. అలాగే దీని పాలు కూడా సరే పొద్దున్న మూడు సాయంకాలం మూడు అండి, పక్కాగా ఇస్తుందండి. మంచి కుదురండి, ఎవరు తీసుకున్నా కూడా ఏం మాట్లాడదండి. అలాగే దీని సైజు కూడా చూడండి ఎంత బాగుందండి ఆవు. మీరు మోపురం చూడండి, మంచి కుదురండి. ఇదిగోండి ఇవాళ కుట్టి మూడు రోజులు ఉంటుందండి. గిత్త చూడండి, ఇది మంచి బీడండి. చూడండి ఒంగోలు చూడ మంచి బీడండి ఇది కూడానే. అలాగే పళ్ళు కూడా ఇది జోడు పళ్ళు వేసిందండి. ఇదిగోండి పళ్ళు కూడా చూపిస్తాను చూడండి మీకు. ఇదిగో ఇదిగోండి పళ్ళు కూడా జోడు పళ్ళు వేసింది, గొప్పదండి. ఆవు పై కూడా మంచి జాతి అండి. అలాగే మనకి పాలు కూడా ఎప్పుడు ఏ టైంలో తీసుకున్నా మాట్లాడదండి, మంచి కుదురుగా ఇస్తుందండి. ఇదిగోండి దూడ ఉన్నాయి లేకనండి, మంచి కుదురండి అనమాట. అలా సంటి పిల్ల కూడా తీయచ్చండి పాలు దీన్ని, మంచి కుదురండి. అలాగే మీరు వచ్చండి, ఎవరన్నా కావాలితే వచ్చి చూసుకొని తీసుకెళ్ళొచ్చండి. లేదనుకున్నారనుకోండి మీ వీడియో కాల్ చూపించి నేను పంపిస్తాను, మీకు ఏ ప్రాబ్లం లేదండి. మన సంటి పిల్లలు కూడా పొరపాటున కాళ్ళలో దూరేసినండి, ఏం మాట్లాడదండి. ఇదిగోండి పొరపాటున కాళ్ళ ఆవు ఉందని ఇంటికాడ మన కుర్రోళ్ళు కూడా వెళ్ళినండి, అసలు ఏం మాట్లాడదండి. చాలా కుదురండి ఆవు, చాలా బుద్ధి అండి, చాలా గొప్ప క్వాలిటీ అండి ఆవు, మంచి ఒంగోలు జాతి అనమాట అండి. దీని మోపురం చూడండి, నడుము చూడండి ఎంత నడుము ఉందండి. అలాగే మన తిండి కూడా ఏది ఒట్టిగడ్డి కానీ పచ్చగడ్డి కానీ ఏది పడైనా తినేస్తుందండి, మీకు ఏ ప్రాబ్లం లేదండి. చూడండి దీని ముఖం చూడండి, గోడ మీద బొమ్మ ఉన్నట్టు ఉంటుంది అనమాట అండి. ఎంత అందగాడో చూడండి. దీని ముఖం చూడండి, కొమ్ము కూడా చూడండి, చిన్న కొమ్ము అండి. గంగడోలు చూడండి. అలాగే ఒక్కసారి కూడా ఆ వెనకాల నుంచి కూడా చూసుకోండి, దాన్ని మొలిగెట్టండి ముఖం ఏంటి. దా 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 దా.